మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మనం ఇప్పుడు నక్షత్రాల సిరీస్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మృగశిర నక్షత్రం వారు లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా. ఇక్కడ మృగశిర వచ్చేప్పటికి ఏంటంటే ఒకటి రెండు పాదాలేమో వృషభ రాశిలో ఉంటాయి, తర్వాత మూడు నాలుగు పాదాలేమో మిథున రాశిలో ఉంటాయి అన్నమాట. కనుక ఒకటి రెండు పాదాల వారి మీద ఏమో ప్రభావం శుక్రుడిది ఉంటుంది, తర్వాత మూడు నాలుగు పాదాల వారి మీద ప్రభావం ఏమో మనకు బుధుడిది ఉంటుంది అనమాట. కనుక మరి నాలుగు పాదాలు అసలు సరే ఓవరాల్గా మృగశిర వారు ఎలా ఉంటారు ఏంటి అనేది కనుక చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళలో కూడా ఉత్సాహం అనేది ఎక్కువ ఉంటుంది. బాల్యంలో వీళ్ళు ఎక్కువ అల్లరి చేయటం అనేది అయితే ఉంటుంది, కొద్దిగా దూకుడు కూడా ఎక్కువగానే ఉంటుంది అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ రెండు ఒకటి రెండు పాదాలు వృషభ రాశి వాళ్ళు, ఈ వృషభ రాశి ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళ అల్లరి ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంటుంది. మూడు నాలుగు వాళ్ళు కూడా అల్లరి చేస్తారు, కానీ కంటికి కనిపించినంత స్లోగా చేసుకుంటూ వెళ్ళటం అనేది ఉంటుంది. బట్ అల్లరి అయితే కామన్, బట్ చేసే విధానంలో కొద్దిగా తేడా ఉండటం అనేది అయితే ఉంటుంది. తర్వాత మృగశిర నక్షత్రం కూడా మొండి వాళ్ళుగా చెప్పొచ్చు, కానీ బట్ మళ్ళీ ఫ్లెక్సిబిలిటీ అంటే ఎంత మొండితనం ఉన్నా కూడా కాదమ్మా ఇలా వినమ్మా, మాట వినమ్మా, ఇలా ఒకటికి నాలుగు సార్లు బతిమాలితే వినే రకమే. సో మరీ మనకి వేరే నక్షత్రాలు అంటే అనురాధ నక్షత్రం వాటంత పట్టుదల ఉండదు, కొంతవరకు కంట్రోల్లో ఉండటం అనేది జరుగుతుంది. సో కొంత ఫ్లెక్సిబిలిటీ అంటుంది దాన్ని. ఆ రకంగా మాత్రం కొంత తల్లిదండ్రులకి ఆనందం అనేది లభిస్తుంది వీళ్ళ వల్ల. తర్వాత మృగశిర నక్షత్రం అనేది కూడా కొద్దిగా మంచి నక్షత్రాల్లో అంటే జీవితంలో అన్ని కూడా అనుభవించడం అనేది మృగశిర నక్షత్రానికి కూడా ఉంటుంది. అంటే ఇల్లులు కానీ భూములు కానీ ఇలాంటివి ఏవైనా సరే ఆ సంపదలు అనుభవించడం అనేది, అంటే బాల్యంలో ఎన్ని రకాల ఇబ్బందులు అనుభవించినా ఎక్కడో ఒక చోట సుఖం పడటం, లేదా బాల్యంలో అను అనుభవించిన తర్వాత ఇబ్బంది పడడం, మొత్తానికైతే అన్ని అనుభవిస్తాం అనేది అయితే కనుక గ్యారంటీగా వీళ్ళకి ఉండటం అనేది అయితే ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా విద్యార్థులకి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు పై చదువులు చదివితే ఎలాంటి చదువులు చదివితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటారు?
అయితే మృగశిర నక్షత్రం అనేది ఏంటంటే అసలు మ్యాక్సిమమే అది కుజుడు దశ. యాక్చువల్గా కుజ దశలో వీళ్ళు పుట్టడం అనేది జరుగుతుంది. మృగశిరకు అధిపతి కుజుడు. సో దాని హేమంతం యొక్క దశ యొక్క ఇదే ఏడు సంవత్సరాలు మ్యాక్సిమం. సో ఏడో ఏట నుంచి అంటే ఒకటో పాదంలో పుట్టిన వాడికే, సో అదే ఇంకా మీరు తగ్గితే రెండో పాదం అయితే ఇంకా కొద్దిగా తగ్గుతుంది, మూడో పాదం ఇంకా తగ్గుతుంది. సో ఇంచుమించుగా మనకి పద్దెనిమిది ఏళ్ళు రావు దశే ఉంటుంది వీళ్ళు చదువుకునేప్పుడు. సో అందుకని చాలా వీళ్ళకి పిక్లింగ్ మైండ్ అనేది కూడా అంటే చంచలత్వం అనేది ముఖ్యంగా మిథున రాశిలో ఉన్న వాళ్ళకైతే కనుక ఇంకా ఎక్కువ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి కనీసం కొద్దిగా స్థిరత్వం అనేది ఉంటుంది, కానీ బుద్ధి కుదురు అనేది మిథున రాశికి తక్కువ ఉంటుంది.
సో సంగీతం చూస్తే సంగీతం నేర్చేసుకుందాం అనుకుంటారు, ఈత కొలను చూస్తే ఈత నేర్చేసుకుందాం అనుకుంటారు, కానీ బుర్ర మటుకు దీని మీద సక్రమంగా పెట్టరు. అంటే అక్కడి నుంచి రెండు అడుగులు వెనక్కి వెళ్ళగానే మళ్ళీ మారిపోతుంది బుద్ధి అనేది. కానీ ఒక రకమైన ఏమంటాం వాయువు గాలి చూడండి ఎటు వీస్తే ఎటు వెళ్ళిపోతుందో తెలియదు కదా. అదే రకంగా వీరి యొక్క ఆలోచన రీతులు కూడా అలానే ఉంటాయి. కాసేపు అది చదివేద్దాం అనుకుంటారు, కాసేపు ఇది చదివేద్దాం అనుకుంటారు, చివరికి జీరో. సో ఆ రాహులో ఇంకా కొద్దిగా ఇబ్బంది అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. కనుక మీరు గుర్తుంచుకుని జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే కనుక, సరే ఇప్పుడు మనం ఉన్నంతలో ఏవి మంచి చదువులు అనేది చెప్తాం పక్కన పెడితే, ఒకటి ఏది కావాలనుకున్నారో దాని మీద నిలబడండి. అదే మెయిన్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త. మీకు నాట్యం ఇంట్రెస్టా, నాట్యం నేర్చుకోండి, నాట్యం అంత చూడండి, దాంట్లో ఖచ్చితంగా మీరు మంచి కళాకారులు అవుతారు. లేదు సంగీతం వచ్చా దాన్ని అంత చూడండి. సో ఒక దాని మీద మీరు కనుక స్థిరంగా దృష్టి పెడితే ఖచ్చితంగా మీరు చాలా బాగా రాణించగలగటం అనేది ఉంటుంది. అందుకు తగినట్టుగా సంపాదన అనేది కూడా మీకు లభిస్తుంది. సరే మనం చదువు రీత్యా వెళ్ళినట్టయితే కనుక వీళ్ళకి రాహు దశలోనే చదువు అనేది, పెద్ద చదువు అంతా కూడా రాహు దశలో ఉంటుంది. తర్వాత గురుమార దశ అనేది సంపాదన అప్పుడు ఎక్కువ ఉంటుంది. కనుక ఈ రెండింటిని కనుక దృష్టిలో పెట్టుకున్నట్టయితే కనుక చదవగలిగితే మెడికల్కి వైపు వెళ్ళగలిగితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత కుజుడు బుధుడు గురుడు కాంబినేషన్లో మంచి లాయర్లు అవ్వాలంటే కనుక న్యాయవాద వృత్తి అనేది కనుక వీళ్ళకి చాలా బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మాటలు అమ్ముకుని బతికే వృత్తులు అన్నిట్లో కంటే బోధనా రంగం, ఉపాధ్యాయులు. సో అలా మాటలు అమ్ముకుని బతకాల్సిన ఉద్యోగాల్లో వీళ్ళు బాగా పేరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక అలాంటి చదువులు చదువు పెంచుకోవటం అనేది ఉత్తమం. తర్వాత మరి ఒకవేళ కాదు ఇంజనీరింగ్ వెళ్ళాలనుకుంటే కనుక వీళ్ళకి కూడా కంప్యూటర్స్కి సంబంధించినవి, తర్వాత గురువులు ఉంటారు కాబట్టి IT రంగం అనేది వీళ్ళకి బాగా రాణింపు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఒకవేళ మనం ఏదైనా సరే గవర్నమెంట్ జాబులకు వెళ్ళాలి అనుకుంటే కనుక తంతి తపాలా శాఖలో రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రైల్వేలో కూడా రాణించడానికి ఉంటుంది. కనుక వీటికి సంబంధించిన ఏవైనా సరే పోస్టులు పడి మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక వాటికి ప్రయత్నిస్తే ఎంతో కొంత లాభం ఉండడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురుగారు, వీళ్ళకి ఉద్యోగ వ్యవస్థ ఎలా ఉంటుంది? ఉద్యోగంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఉద్యోగాలు వీళ్ళకి సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు ఎక్కడ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా మంచిగా చేయటం అనేది, అంటే ఒక పేరు తెచ్చుకునేలాగానే ఉంటాయి, పేరు చెడగొట్టుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటాయి. సో ఉద్యోగాల్లో వీళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే సాధారణంగా ఈ మృగశిర నక్షత్రం మిథున రాశిలో పడిన వాళ్ళకి ఒక రకమైన ఇబ్బంది, తర్వాత వృషభ రాశిలో పడిన అంటే మృగశిర నక్షత్రం మిథున రాశిలో పడిన వాళ్ళకి ఏంటంటే ఈ దేని మీద కూడా ఒక రకమైన కొంత యావ తగ్గిపోతుంది. ఒక వయసుకు వచ్చేప్పుడు ఒక రకమైన ఏమంటాం వైరాగ్యం అంటాం కదా, అలా రావటం, ఏదో యాంత్రికంగా చేసుకుంటూ వెళ్ళిపోవటం అనేది ఉంటుంది. వాళ్ళతో అంత డేంజర్ కాదు. కానీ ఇక్కడ ఏదైతే శుక్రుడి ఆధిపత్యంలో ఒకటి రెండు పాదాల వాళ్ళు ఉంటారు. ఈ ఒకటి రెండు పాదాల వాళ్ళకి ఏంటంటే సడన్ గా ఏవైనా సరే మీ మందు కొట్టడం కానీ ఇతరత్ర దుర్వ్యసనాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఎంత పేరు తెచ్చుకుంటారు వాళ్ళ వ్యసనాల వల్లే వాళ్ళు మళ్ళీ ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది, ఆ సంపాదన నిలుపుకోలేకపోవటం అనేది. సో అంటే వీళ్ళకి వీలుగా తెచ్చుకునే ప్రమాదాలు తప్ప ఉద్యోగాల్లో వచ్చే ప్రమాదాలు చాలా తక్కువ. కనుక ఆ వ్యక్తిగతంగా ఉండే అలవాటును సరిదిద్దుకోవటం వీళ్ళకున్న ఏకైక తరుణోపాయం.
గురుగారు, వీళ్ళ వివాహ జీవితం ఎలా ఉంటుందంటారు?
సో వివాహ జీవితం మాత్రం కొద్దిగా మిశ్రమ ఫలితాలు ఉండటం అనేది, అంటే ఇందులో విడిపోయే వాళ్ళు అలాగే కనిపిస్తారు, చక్కగా కాపురాలు చేసుకునే వాళ్ళు అలానే కనిపిస్తారు. కనుక రెండు ఉన్నాయి ఇందులో సమత్వ అంటే సమమైన నిష్పత్తి అనేది ఇందులో మిథున రాశిలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అంటే అటు మంచి ఇట్లా కాపురాలు చేసుకునే వాళ్ళు దీంట్లోనే ఎక్కువ ఉన్నారు, విడిపోయే వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. కనుక హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ గా ఇది ఖచ్చితంగా వీళ్ళు బాగుంటారు అనేది తక్కువ చెప్పడానికి ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా విడిపోయే శాతం అయితే కనుక కొద్దిగా మిథున రాశిలో ఉంటాం. లేదు మిథున రాశి వాళ్ళు విడిపోకపోయినా ఇందాక భర్త ఏదైనప్పటికీ కూడా లేదా భార్య ఏదైనప్పటికీ కూడా ఒకసారి పక్కదారి పట్టడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురుగారు, వీళ్ళు ఏ ఏజ్లో టఫ్ ఫేజ్ని ఎదుర్కొంటారంటారు?
అంటే వీళ్ళకి సాధారణంగా మృగశిర నక్షత్రంకి వచ్చేప్పటికి తర్వాత మనకి ఏదైనా సరే బాల్యంలోనే వీళ్ళకి కూడా ఎక్కువగా అయిపోవటం అనేది ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం మనకి అదొక ఏడేళ్ళు, రాహుదశ అనేది పద్దెనిమిది ఏళ్ళు అనుకోండి, అంటే ఇరవై ఐదేళ్ళ లోపే ఏదైనా సరే వీళ్ళు పడే ఇబ్బందులన్నీ కూడా అటు కుటుంబ పరంగా పడినప్పటికీ వీళ్ళు వ్యక్తిగతంగా చదువుల్లో పడినప్పటికీ సో అవన్నీ కూడా ఇరవై ఐదు లోపే ఎక్కువగా ఫేస్ చేసుకోవటం అనేది అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురుగారు, అలాగే ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా రంగంలో వెళ్ళాలనుకున్నా వీళ్ళకి ఏవి బాగుంటాయి అంటారు?
సాధారణంగా ఇక్కడ మనకి ఎలాగో వీళ్ళు కూడా అంటే వృషభ రాశిలో కొద్దిగా వ్యాపార తత్వం తక్కువ ఉండొచ్చు, కానీ మిథున రాశి వారికి కొద్దిగా వ్యాపార తత్వం ఎక్కువ ఉంటుంది. సో అందుకని వ్యాపారాలు వీళ్ళు కూడా జీవితంలో ఒక్కసారైనా సరే చేసే వాటిలో మిథున రాశి వాళ్ళు కూడా ఉంటారు. సో మిథున లగ్నంలో కానీ మిథున రాశిలో కానీ పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా ఏదో రకంగా వ్యాపారం చేయకుండా ఉండరు. తర్వాత రెండోది ఏంటంటే ఉద్యోగాలు చేసుకుంటూ కూడా సైడ్గా ఇంకో ఇన్కమ్ కోసం ప్రయత్నించడం, అలాంటి ఆదాయం పెంచుకోవాలని చూసే వాళ్ళు కూడా ఈ రాశి వాళ్ళు ఉంటారు, ఈ మృగశిర నక్షత్రం వారు. సో అందుకని కాకపోతే మరి ఎలాంటివి చేస్తే మంచిది అంటే కనుక వీళ్ళకి కూడా బ్రోకరేజింగ్కి సంబంధించి కమిషన్ బేసిస్ లో చేసేవన్నీ కూడా పనికొస్తాయి. తర్వాత మరి ఈ బియ్యానికి ధాన్యానికి సంబంధించిన వ్యాపారాలు ఏమైనా సరే చేయాలంటే కనుక సాధ్యం అవుతుంది. తర్వాత మళ్ళీ ఈ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని కూడా, అంటే ఈ టీవీలు, కంప్యూటర్లు, సెల్ ఫోన్స్, ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్ని కూడా వీరికి పనిచేయటం అనేది అంటే ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఈ బ్యూటీ పార్లర్లు నడుపుకోవాలంటే వీళ్ళకి కూడా సాధ్యమవుతుంది. తర్వాత మనం ఇందాక చెప్పుకునే మగవాళ్ళకు కూడా సెలూన్స్ ఇలాంటివి వీళ్ళు దీంట్లో రాణించడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురుగారు, ముఖ్యంగా ఈ మృగశిర వాళ్ళు వేటికి దూరంగా ఉండాలంటారు. అంటే లైఫ్ మంచిగా సాఫీగా సాగాలంటే వేటికి దూరంగా ఉండాలంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మృగశిర నక్షత్రం అంటే ఇప్పుడు ఏమంటామంటే మనకి మేష రాశి వాళ్ళకి ఊరికే కోపం రావటం అనేది ఉంటుంది, కానీ వీళ్ళకి ఒక తిక్క కోపం ఉంటుంది. అంటే ఈ ఆ కోపం ఎప్పుడు వస్తుందో చెప్పలేం. అంటే సడన్ టెంపర్మెంట్ అనేది ఈ మిథున రాశి వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడు కోపం వస్తే కనుక మనం దాన్ని అర్థం చేసుకోవాలి, వీడు ఎప్పుడు కోపం, వాడు కొద్దిగా జాగ్రత్తగా ఉందాం అనేది మనకు అర్థమవుతుంది. కానీ ఎప్పుడు కోపం వస్తుందో తెలియని వాడితోనే మనం జాగ్రత్తగా ఉండాలి. సో అలాంటి భయపెట్టే కోపం వీళ్ళది. సో ఈ మిథున రాశి వాళ్ళు. సో అందుకని అలాంటి ఏదైనప్పటికీ కూడా ఆ తిక్క కోపాన్ని కొంతవరకు తగ్గించుకుని ఏది మనకి మంచి అనేది కనుక గుర్తించుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ బాగుంటుంది. ఎందుకంటే ఈ హెల్పింగ్ నేచర్ కానీ బంధుమిత్రాదులు కావాలని కోరుకునే కానీ ఇవాళ ఏదైతే మనం ఉమ్మడి కుటుంబాలు అరుదైపోయాయి అనుకుంటాం కదా, కానీ అలాంటి ఉమ్మడి కుటుంబాలు అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు కూడా వీళ్ళు ఉంటారు. మృగశిర నక్షత్రం వాళ్ళు అందరూ బాగుండాలి, మనం బాగుండాలి అనుకునే వాళ్ళు వీళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ అర్ధరహితమైన కోపం వల్లే ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది కూడా అలానే ఉంటుంది. సో అందుకని ఆ బంధుమిత్రాలతో అంత బాగా చేస్తే అంటే మనం ఏమంటాం, అన్ని పెట్టి అదేదో జరిగి ఊసాడంటామే విస్తరలు అన్ని పెట్టి అని. సో అలాగా అన్ని చేసి వీళ్ళే మాట పడాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళ కోపం అలాంటిది.
అలాగే గురుగారు, వీళ్ళు ఏ దైవాన్ని పూజిస్తే మంచిదంటారు? అలాగే జీవితంలో ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలంటే ఏది చెప్తారు?
తప్పకుండా వీళ్ళైతే కనుక వీళ్ళు కూడా ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించుకోవటం అనేది అవసరం. తర్వాత వెంకటేశ్వర స్వామి తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది అవసరం. సరే, వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ తెలిసిన ప్రత్యక్ష దైవం, కలియుగ దైవం, ఆయన తిరుపతిలో కొలువు ఉంటాడు కాబట్టి సరే తిరుపతి అనేది ఎప్పుడు వెళ్తారు. కానీ సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వచ్చేప్పటికి ఏంటంటే ఖచ్చితంగా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని కనుక దర్శించినట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, సుబ్రహ్మణ్యుడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళిద్దరినీ ఎక్కువగా పూజించుకోవటం అనేది మంచిది. అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యుడిని పూజించుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇందాక చెప్పిన ఆ క్షణికావేశం కానీ లేదా తిక్క కోపం కానీ తగ్గి ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి కనుక వీళ్ళు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యుడిని ఓం సుం బ్రహ్మ సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సుం బ్రహ్మ సుబ్రహ్మణ్యాయ నమః ఇది చదువుకోవటం వల్ల కూడా ఆ క్షణికావేశాలు పోవటం లేదా బంధుమిత్రాదుల వల్ల నష్టాలు కలగకుండా ఉండటం అనేది జరుగుతుంది.
గురుగారు, వీళ్ళు ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఏ రోజులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయంటారు?
ఆదివారం, బుధవారం, శుక్రవారం, శనివారం వీరికి ఎక్కువగా మంచి రోజులుగా చెప్పాల్సి ఉంటుంది.
ఓవరాల్గా గురుగారు, ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.